హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేను మీతో ఒక మంచి రెసిపీని అయితే షేర్ చేసుకుంటాను. ముందుగా బాగా కడిగి శుభ్రం చేసుకున్న చికెన్ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకుంటున్నాను. అలాగే హాఫ్ చెక్క నిమ్మరసం, హాఫ్ కప్పు పెరుగు వేసుకొని మళ్ళీ ఈ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేటట్టుగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బిర్యానీ పాట్ పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది కదండి, ఇందులో బిర్యానీ బిర్యానీ దినుసులు అలాగే బిర్యానీ ఆకు, జీడిపప్పు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోని కట్ చేసిన ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఇది వేగేలోపు ఓ పక్కన కొత్తిమీర అలాగే పుదీనాని పేస్ట్ చేసుకుందాం. ఈ కొత్తిమీర పుదీనా పేస్ట్ చేసుకొని వేసుకోవడం వల్ల మనకి ఈ పులావ్కి ఇంకొంచెం టేస్ట్ పెంచుతుంది. తాలింపు వేగింది కదండి, ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకుంటున్నాను. ఇది బాగా వేగాక ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ వల్ల బాగా మనకి టేస్ట్ అయితే ఇంకొంచెం పెరుగుతుంది. బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని ఇందులో వేసేసుకొని చికెన్ని కాసేపు వేగనిద్దాం. ఈ చికెన్ని బాగా కలుపుకుంటూ చక్కగా వే వేగనివ్వాలి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్క జ్యూసీ జ్యూసీగా కూడా వస్తుంది. కాసేపు వేగనిచ్చి మూత పెట్టేసుకుందాం. ఈలోగా బిర్యానీ రైస్ని అయితే పక్కన కడిగేసి నానబెట్టుకుందాం. నేను ఇందులోకి ఒక హాఫ్ కేజీ రైస్ని అయితే తీసుకున్నాను. ఈ రైస్ని బాగా కడిగేసి పక్కన పెట్టుకుందాం. ఈ లోపల చికెన్ బాగా వేగుతుంది కదండి, ఇది బాగా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం నానబెట్టుకొని ఉన్న రైస్ని అయితే ఇందులో వేసేసుకుందాం. ఈ రైస్ని చికెన్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టుగా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో one and half one and half glass water అయితే వేసేసాను. ఇది బాగా కలుపుకొని క్యాప్ పెట్టేసి కాసేపు ఉడకనిద్దాం. నీళ్ళు కింద మీద అవుతున్నాయి కదండి. ఇప్పుడు మనం ఇంకొకసారి కలుపుకొని ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని క్యాప్ పెట్టేసుకుందాం. ఇంకొక టూ మినిట్స్ తర్వాత ఇంకొకసారి కలుపుకుందాం. కొంచెం దగ్గర పడింది కదండి, ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకుందాం. ఇది ఇంకొక టూ మినిట్స్ అయ్యాక ఇప్పుడు చక్కగా దగ్గర పడింది. ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర పుదీనానైతే పైన వేసి ఇంకోసారి క్యాప్ పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇలానే సిమ్లో వదిలేద్దాం. మనకి మంచి టేస్టీ చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పక్కకి దించేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చక్కగా ప్లేట్లోకి తీసుకొని దీన్ని ఆనియన్స్ ఇంకా అలాగే బాయిల్డ్ ఎగ్తో గార్నిష్ చేసుకొని రైతాతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది.